ఆహా! మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ లింగమయ్య స్వామి ఆశ్రతో వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత రెడీగా రావాలండి. బిజ్జమ్మ గారు, వెంకట కృష్ణయ్య గారు తిన్నాపురం రెడీగా ఉన్నారు. హా హా కేవో కేకా హా హా ఆహా కేవో కేకా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేవో కేకా హా హా. అబ్బో, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఆహా కేవో కేకా హా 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 హా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు పిల్లల దత్త ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్ర లింగన్న గారి, జగదీష్ నాయుడు గారు, బిల్లలాపురం. ఆహా కేవో కేకా.
కేవో కేక హా, హా. లైన్ పూర్తిగా టచ్ కావాలి. హా, హా, హా. కేక. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెంచుకునేవారు మూడవ స్థానం నుంచి రెండవ స్థానానికి. కేవో కేక హా, హా. కేవో కేక హా, హా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు బిల్లలాపురం. కేవో కేక హా, హా. ఐదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు మెజార్టీ పెరుగుతుంది. హా, హా. కేవో కేక. కేవో కేక హా. క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కడవతో పడవరదు. ఆహా అబ్బా ఆహా. మీరు అన్నా గీత బయటకు పోవాలి. అన్నా తాడుకు బయట తిరగాలి, లోపల తిరగద్దు. దయచేసి ఎద్దులలో అట్లా తిరగద్దండి, క్రమశిక్షణ పాటించాలి. హా లైన్ పూర్తిగా టచ్ కావాలి. కేక హా, హా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి, అవసరంగా ఉండాలి. ఎర్ర లింగన్న గారు, జగదీష్ నాయుడు గారు. ఆహా కేవో కేక హా, హా, హా.
ఆహా! కేవో కేక! ఆహాహా! క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, కర్రతో పొడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. అటు ఇటు బాటాలను బండ పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. కమిటీ వారే గమనించుకోవాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి అలా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉండాలి. ఆహా! కేవో కేక! ఎర్ర లింగన్న గారు జగదీష్ నాయుడు గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. కేక! లైన్ చూసుకోవాలి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేవో కేక! ఎర్ర లింగన్న గారు జగదీష్ నాయుడు గారు, అబ్బో! కేవో కేక! క్రమశిక్షణ పాటించాలి. కర్రతో పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. గుల్లో గుల్లో. ఆహా! తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 18 సెకండ్లు, వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 3 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా, కెవ్వ కేక. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. కర్రతో పొడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు. సమయం 5 నిమిషములు. ఆహా, కేవో కేక. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 35 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు. కేవో కేక. అవకాశం దూరం ఉండాలి. ఆహా, కేవో కేక. ఆహా, కేవో కేక. అవకాశం దూరం ఉండాలి. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. కమిటీ వారు గమనించుకోవాలండి. కమిటీ వారు చూసుకోవాలి. అయినా సమయం 3 నిమిషాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 55 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 73 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 73 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 73 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, కేక.
సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 73 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉన్నది. మరి అటు చివరికి వెళ్ళి తిరిగి 73 అడుగులు లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి 73 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో ఆహా 130 అడుగులు లాగితే మూడవ స్థానంలో. అటు చివరికి వెళ్ళి తిరిగి 73 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా అటు చివరికి వెళ్ళి తిరిగి 73 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. చూసుకోవాలన్నా కమిటీ వారి దగ్గర పోయి చూసుకోవాలి, లైన్ చూసుకోవాలి, పోవాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నా. తిరిగి ఈ రౌండ్ లో 73 అడుగులు లాగితే సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 73 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. దూరంగా ఉండాలండి అవుటర్స్. ఈ రౌండ్ లో 73 అడుగులు లాగాలి. ఈ రౌండ్ లో 73 అడుగుల దూరాన్ని లాగాలి. దూరంగా ఉండాలి అన్నా, అవతలికి వెళ్ళాలి అన్నా. మీరు రావద్దు ఎవరు బాబు, దూరంగా. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో 30 సెకండ్లు అన్నా. మీరు దూరంగా అన్నా, మీరు రావద్దు అన్నా, దూరంగా వాళ్ళు మీరు వెళ్ళిపోవాలి. 20 సెకండ్లు. ఒక్క చేతితో, ఒక్క చేతితో, ఓకేనా? 10 సెకండ్లు. శ్రీ లింగమయ్య స్వామి ఆశ్రతో ఎర్రలింగన్న గారు జగదీష్ నాయుడు గారు పిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వద్ద 3171 5 అంగుళాలు లాగి అనగా 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లో 171 5 ఇంచులు లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.